Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్నది వనపర్తి జిల్లా, తెలంగాణ స్టేట్, పెబ్బేరు ఆవుల సంత. ప్రతి శనివారం జరిగే ఈ ఆవుల మార్కెట్లో ఈ వారం ఆవులు ఎట్లున్నాయి, ఏం కథ, రేట్లు ఏముందో ఉన్నాయి చూద్దాం. మరి ఫండ్స్, వీడియో చూసే ముందు కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. సో ఫ్రెండ్స్, ధరలు అయితే చూద్దాం మార్కెట్లో మొత్తం మీద. ఎంత? అరవై ఐదు వేలు కట్టిందా? ఎన్ని నెలలు? ఎనిమిది నెలల సూడితో ఉందంట. అడిగిరు ఎవరన్నా? అడిగినరా? ఎంత అడిగినరు? అరవై వరకు అడిగినారు. ఫైనల్ ఎంతకి ఇస్తావు? ఎంతకి ఇస్తావు ఫైనల్? అరవై మూడు వేలు అయితే ఇస్తారు. గడెం పోయిందా? ఏ పక్క పోయింది? రెండు దిక్కులో పోయింది గడెం.
ఎక్కడైనా కట్టుకోండి, పాలు
పాలు విన్నా కూడా ఏమన్నదా? ఇక్కడ ఇక్కడ మాలు నీవు అక్కడ చూస్తే ఎట్లా? ఏమంటారు? కట్టిందిలే.
దీని ఎంత
ఇరవై రోజులు నెల రోజుల లోపల ఇంతదంట. ఊరేది మనది?
జవాబు కొల్లాపూర్.
జవాయిపల్లి, కొల్లాపూర్ మండల్, నాగర్ కర్నూలు జిల్లా. సత్యనారాయణని కాంటాక్ట్ చేయండి, వ్యాపారం చేస్తుంటాడు. అది ఆవయా కదా? అది ఈయనైందా? అది ఈయనైందా?
అది దానికి నెల.
దానికి నెల అయితే ఇంతదా? ఏమన్నా అంటుందా? అది చేయి పెడితే అది కూడా ఏమన్నా అంట చేయి పెడితే మంచి సాదా ఆవులు పట్టుకొచ్చిండు.
అది కూడా ఏమన్నా
ఇది ఎన్ని తల ఆవు ఉంటుంది? ఇది ఇది రెండో ఈత, అది రెండో ఈత.
రెండు రెండు అవుతానే.
నెంబర్ చెప్తావే మళ్ళా?
తొమ్మిది తొమ్మిది నాలుగు తొమ్మిది
తొమ్మిది తొమ్మిది నాలుగు తొమ్మిది ఒకటి ఎనిమిది ఏడు ఐదు ఒకటి ఆరు. ఎవరికైనా ఆవులు కావాలంటే ఫోన్ చేసి మాట్లాడుకోండి. మళ్ళీ ఇది మీదేనా? ఏం దూడ ఇది? పేదూడ. ఏమిస్తుంది పాలు? ఇది పాలు పూటకు పూటకు రెండు లీటర్లు. ఎన్ని రోజులు అయింది ఇది? ఎన్ని రోజులు అవుతుంది? నేనే ఇరవై రోజులు అయింది. ఏమన్నా అంటుందా? చేయి పెడితే పెట్టు, చేయటి బాగా పెడతారా? ఉన్నాను ఎందుకు పెడతావు? నెంబరు చెప్తివి కదా, double nine four nine one eight seven five one six. ఎవరికన్నా కావాలంటే ఫోన్ చేయండి. మళ్ళీ ఎన్నో ఈత? ఫస్ట్ ఈత నేనా ఇది? తొలసూరి ఈత. ఎన్ని? ఎంత ఆవు? ఎంత?
రెండు తొంభై తొంభై చెప్పిన
రెండింటికి తొంభై వేల కట్టినా ఇవి?
జతవే
జత గడాలు పోయినా?
గడాలు పోయింది మంచిగా రెండు పాటల
రెండు పాటలు అంటే రెండు దిక్కులు పోయినా?
రెండు వీకులు ఎక్కడన్నా కట్టుకో.
కట్టినా ఇప్పుడు మళ్ళా?
కట్టినాయి నాలుగు నెలల సూరు.
ఎన్ని నెలలు ఉంటాయి? రెండు నాలుగు నాలుగు నెలలేనా? ఏం ఒకటేసారి కట్టించినా?
ఇది రెండు నెలలు, ఇది నాలుగు నెలలు
మళ్ళీ అట్లా చెప్పు, అది రెండు నెలలు, ఇది నాలుగు నెలలు అని. ఒకటేసారి నాలుగు నెలలు అటు.
అంతే.
ఎన్ని తలు ఉంటాయి ఇవి ఇంతవరకు?
ఇది ఇంతవరకు రెండు ఈతలు
రెండు ఈతలు ఇన్నాయి. యా ఊరు నీది?
మాది పెద్ద ముద్దును.
పెద్దమద్దనూరు, నాగర్ కర్నూలు మండల్, నాగర్ కర్నూలు జిల్లా. ఏం పేరు నీ పేరు?
నా పేరు బాలరాజు.
బాలరాజ్. నెంబర్ చెప్పు బాలరాజ్.
తొమ్మిది ఆరు ఏడు ఆరు ఏడు తొమ్మిది ఐదు మూడు ఏడు తొమ్మిది.
తొమ్మిది ఆరు ఏడు ఆరు ఏడు తొమ్మిది ఐదు మూడు ఏడు తొమ్మిది. ఎవరికన్నా ఆవులు కావాలంటే వ్యాపారం చేస్తాడు ఎప్పుడు బాలరాజు.
వ్యాపారం
ఎన్ని ఆవులు ఉంటాయి నీతోనా?
మూడే ఇంకా ఐదు ఆరు కలవడు ఇంటికా ఉండే.
ఇంటికాడ ఉండా? ఇంటికాడ ఐదు ఆరు గల్లా ఉన్నాయంట. ఇవి కావాలంటే ఇవి ఫోన్ చేయొచ్చు, ఇంకా కావాలంటే వీడియో ఇట్లా తీసి పెడతా చెప్తే అదే నెంబర్కి ఫోన్ చేసి మాట్లాడుకోండి.
కానీ నెలకు వస్తే అవి ఉండవు, నెలకు వస్తే ఉండవు.
నీదే అమ్మ ఆవుది కట్టినదా? ఇట్లా నిలబడుదా
కొత్త వాళ్ళు
అమ్మ? కట్టిందా ఇది? ఎన్ని నెలలు చూడి ఉంటుంది ఉంటాయి ఇప్పుడు?
అంటే ఎలాగా ఉన్న మాటలే గీతనే గీతనే
నెలనే అయిందా? ఇంతవరకు ఎన్ని ఈతలు ఈనింది ఆవు ఇప్పుడు? ఒక ఈత ఈనింది. ఏమైనా ఇచ్చిందా అప్పుడు పాలు?
దూడ నిడిచి పిండుకుంటూనే ఇస్తాం.
దూడ నిడిచి మనం ఉంటేనే విడుతుంది, దూడని కట్టేస్తే మళ్ళీ తంతది. ఉన్నమాట చెప్పినావు నువ్వు.
ఉన్న మాట చెప్పాలి.
అవు అవు కరెక్టే చెప్పినావు. యా ఊరు మనది?
సవాదా సవాదా
షాబాదా? ఇటిక్యాల మండల్ షాబాద్, జోగులాంబ గద్వాల్ జిల్లా షాబాద్ నుంచి వచ్చింది మహిళా రైతు అయితే. ఇప్పుడు ఎంత చెప్తున్నావు దీనికి?
నేనా యాభై
యాభై వేలు రేటు చెప్తున్నావు. ఎవరన్నా వచ్చి అడిగిరేమా ఎట్లా?
అడిగినారు కానీ మాకు నచ్చలే ఇయ్యాలి.
ఎంత అడిగిరేమా?
నలభై ఐదుకి అడిగారు,
నలభై ఐదు వేలు అడిగిపోయిరి. నువ్వెంతలో ఉన్నావు మళ్ళా?
మేము నలభై ఎనిమిది పట్టుకున్నాం.
నలభై ఎనిమిది పట్టుకో అన్నావు, లేకుంటే ఇంటికి వేసుకొని పోతావు. గడెంగిట్లా కొట్టినరా నా ఊర్లే?
మామూలుగా మాకు ఎద్దులు ఉన్నాయి, ఊక
ఎద్దులు ఉండయి, ఓకే ఆవు ఉండాలని పెట్టుకుని ఉన్నారు. నెంబర్ గిట్లా ఉందా మీ వాళ్ళది? చెప్పు, ఫోన్ నెంబర్ చెప్పు.
మా దగ్గరనే ఉంది.
ఎవరిదో చెప్పు.
మాకు చెప్పనీకి రాదు, పట్టుకున్నాను.
ఫోన్ నెంబర్ అయితే చెప్పనీకి రాదట మీకు. రేట్లు పెబ్బేరు మార్కెట్లో ఆవుల రేట్లు అనేది ఇట్లనే మళ్ళీ.
చేయి పెడితే ఏమన్నా అంటదే?
ఏమనదు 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 ఓడు
ఏమన్నది ఏమన్నా?
ఏమనదు. నీవు ఇంకా దూడ చిక్కుతుంటే ఏమనదు. ఏమనదు. తీసిన ఇంకేంది.